ఎప్పుడు స్టార్ట్ చేసిన వీడియోలు?
టిక్టాక్ నుంచి.
టిక్టాక్ నుంచి.
టిక్టాక్లో నా పెద్ద కొడుకు మమ్మీ ఇలా చేసుకుంటే మనీ వస్తుంది ఏంటో అట్లా అనేసి అంటే, మరి ఇట్లా ఉంటుంది అన్న, మరి ఏంటంటే మమ్మీ నువ్వేంటో నాకు తెలుసు, మేమేంటో మీకు తెలుసు, ఏం పట్టించుకోకలే, ఎవరి గురించి పట్టకలే. మన కష్టాలు ఉన్నప్పుడు మా నాన్న మమ్మల్ని కొట్టినప్పుడు, కర్రలేసి గరిటె రోడ్డు మీద పడినప్పుడు నేను ఎవడో శారదీలే, ఎవరో చూడలేదు మనల్ని, ఆటోకలు ఇటోకలు ఇటోకలు పరిగెట్టాం, అర్ధరాత్రి అపరిత్ర. ఆ రోజు కూడా ఎవరో వచ్చి అన్నం తింటామమ్మా ఈ రోజు ఇక్కడ ఉండమ్మా అనలే. మనం ఒకరి ఇంట్లో దాక్కున్నాం, శారద గారి ఇంట్లో కొడుతున్నాడని. కొడుతుంటే అమ్మ మీ ఆయన మా ఇంటికి వచ్చి చెత్త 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 వెళ్ళిపోండి బయటకు అన్నారు. వచ్చేసిన మా వదిన ఇంటికాడ ఆధార్ కార్డు దాచుకుంటా ఆమె ఏమంది, అమ్మ మీ ఆయన దుబాయ్లో ఉన్నాడు, ఇక్కడ ఎవరు లేరు అంటే ఆ వదిన మాటలేని, వెళ్ళిపో అమ్మ బయటికి, మా ఇంటికి రావద్దు, మళ్ళీ మీ ఆయనతో మేము భరించలేము, మా వాళ్ళు రానివద్దని చెప్పారు అని చెప్పింది. అది కూడా మా అమ్మ కష్టపడి సంపాదించుకున్న ఇల్లు, వాళ్ళకి రెంట్ కూడా వస్తుంది.
ఓకే.
ఈ వీడియో తిని మా అన్నయ్యకి కోపం రావచ్చు, అన్న నేను మీ ఇంటికైతే రానులే అన్న, ఈ వీడియో ప్రకారం చెప్తున్నా, ఎందుకంటే ఎప్పుడైతే హైదరాబాద్ వచ్చినా అప్పుడే నేను చచ్చిపోయినట్లెక్క, ఓకేనా?
మరి ఎందుకు మరి పని చేసుకుంటూ హోటల్స్లో అక్కడక్కడ పని చేసుకుంటున్నావు కదా, మరి ఎందుకు వీడియోలు చేయడానికి వెళ్ళినావు? మరి ఇప్పుడు వీడియోలు కూడా ఎలా ఉంటున్నాయి అంటే ఎక్స్పోజింగ్ వీడియోలు చేయడం జరుగుతుంది.
లేదు ఎక్స్పోజింగ్ అంటే ఎట్లా ఉంది, మొత్తం తీసుకాదు కదా, మా ఇలా ఇలా ఉంటాయి, అలాగని బట్టలు లేకుండా మొత్తం లేదు, కొంచెం సింపుల్గా.
మీరు
మరి అలా అయితే హీరోయిన్స్ కూడా చేస్తారు కదా, మరి వాళ్ళని ఎందుకు
వాళ్ళ ప్రొఫెషనల్ అది.
అది ప్రొఫెషన్ అంటే బతకడానికి, వాళ్ళు కూడా ముందు బతకడానికి గురించి చేస్తారు, ప్రొఫెషన్ కూడా కదా, వాళ్ళు బతకడానికే చేస్తున్నారు. ఎవరికైనా కడుపు కోసం ఏదైనా చేసేది, అలాగే నేను కూడా చేస్తున్నా.
అంటే నీకు ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు, ఎదుగుతున్నారు.
మరి వాళ్ళకు కూడా పిల్లలు ఉన్నారుగా, నా గురించి మరి మరి వాళ్ళ గురించి అంటారు, వాళ్ళతో మేమున్న మేముతో వాళ్ళు ఉన్నా, మా వీడియోలు కూడా వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూసి మేము ఎంకరేజ్ చేస్తాం అంతే.
నేను అడిగేది నీ గురించి, ఒకళ్ళ గురించి నీకెందుకు? అంతేనా? అంటే నేను అడిగేది ఏంటంటే నీ గురించి మాట్లాడదాం. ఇప్పుడు నీకు ఇద్దరు పిల్లగాళ్ళు ఉన్నారు, కొన్ని అలాంటి వీడియోలు చేస్తున్నావు, అవి చూసి నీ పిల్లగాళ్ళు చెడిపోతే ఏంటి?
లేరు, వాళ్ళకి తెలుసు, వాళ్ళకే చిన్నప్పటి నుంచి
చెడిపోరా? సరే, నీ పిల్లగాళ్ళు కాదు, ఇన్స్టాగ్రామ్ ఎవరు చూస్తారో తెలియదు, చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఎవరో చూస్తూ ఉంటారు, సరే ఇలాంటి వాళ్ళు చూస్తూ ఉంటారు, చెడిపోతారని నీ నమ్మకం ఏంటి?
అబ్బా చిన్నబ్బాయా
చెడిపోరా? చిన్న అబ్బాయి
చెడిపోతారా?
చెడిపోతారా లేదా మీరు చెప్పండి. ఆ మాటలు కానీ ఆ వీడియోలు కానీ చూస్తాం.
చెడిపోతారన్నప్పుడు నా మాటలు అంత ఘోరంగా ఉండవు.
మీ టీం అందరికి
మా టీం సంగతి నాకు సంబంధం లేదు, నేనైతే ఉంటా, కానీ వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో నేను చెప్పడానికి సరిపోను.
ఇప్పుడు టీంలో నువ్వు ఉంటావా లేదా?
వాళ్ళ ఇష్టం వాళ్ళదే, నా ఇష్టం నాది. నాకు ఎవరన్నా చెప్తే కూడా వాళ్ళు సరిపోరు, నేను బరాబర్ చెప్తా, నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఉండండి, నా వెనకాల మాత్రం ఎక్కువ చేసుకోవద్దు, నేను నాతో మాట్లాడుకున్నా పర్లే.
అంటే నీ కూడా చూసిన ఒకటి ఎక్స్పోజింగ్ వీడియో, నడుము కనపడేలాగా డాన్స్ చేయటం నువ్వు.
నడుము వరకే చేశాను, మొత్తం తీసి చూపించదు కదా. అలాగైతే దాంట్లో మన ఇన్స్టాగ్రామ్లో ఒక ఉందంటే మొత్తం ఆ వీడియో పెడితే మొత్తం లేకుండా పెట్టేస్తుంది. మరి దాన్ని ఏమంటలేదంటే తల్లి వయసు ఉన్న వాళ్ళు కూడా బీభత్సంగా చేస్తున్నారు.
అంటే అందరి గురించి కాదు, ఇప్పుడు నీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్ బాగాలే కాబట్టి నేను చెప్తున్నాను. అందరి గురించి చెప్తూ కొంతమంది మారుతారు, కొంతమంది మారరు. సో మా ప్రయత్నం మార్చడం కోసం మేము ప్రయత్నం చేస్తాం.
మేము మారుతానులేండి ఆ విషయం, మారుతాను.
మారతారా?
ఎందుకంటే నువ్వు ఇద్దరు కష్టపడి ఇద్దరు పిల్లగాని చదివిస్తున్నావు.
అవును
ఆ విలువ, ఆ కష్టం విలువ అంటే నీకు తెలుసు కాబట్టి నేను అడుగుతున్నాను.
తెలుసు. నేను నిజం చెప్పాలంటే ఆ వీడియోస్ చేయడం కూడా కారణం ఏంటంటే వీళ్ళకి మంచి, ఇప్పుడు మీ ఛానల్లో ఉందండి, ఇప్పుడు మీ ఇంటర్వ్యూకి వెళ్తున్నానని చెప్తున్నాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
లైక్ ఎంతమంది కొట్టారు చూడండి ఒకసారి, సపోర్ట్ చేయమంటే ఎంతమంది సపోర్ట్ చేశారు చూద్దామా.
హ్మ్. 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 పెట్టారా?
పెట్టాను నేను.
ఆహా!
నేను ఏదన్నా అంటే నాతో పాటు మిమ్మల్ని కూడా సపోర్ట్ అవ్వాలి. ఎందుకంటే మీరేంటంటే ఇప్పుడు మీ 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 సోషల్ మీడియా వచ్చాక ప్రతి ఉద్యోగి ప్రతి ఒక్క ఎవ్రీథింగ్ మొత్తం అందరూ భయపడుతున్నారు.
హ్మ్. సూపర్. అంటే నేనేమంటున్నానంటే హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మీడియా వాళ్ళు ఉంటారు, మీడియా వాళ్ళకి 94 కళ్ళు, ఏమో నుంచి ఎలా తీస్తారు అంతా తీసుకెళ్ళి బయటపెడతారని చెప్పి భయపడుతున్నారు.
హ్మ్. అవును. అవును.
ఆ భయపడతా కారణం ఎవరు?
హ్మ్.
మీరేగా, మీడియానే.
మీడియానే. హ్మ్.
ఆ మీడియా ఎంకరేజ్ చేస్తేనే కదా మీరు ఇంకా కొన్ని కొన్ని విషయాలు ధైర్యంగా వచ్చి బరాబర్ మాట్లాడగలరు.
హ్మ్. అవును.
కానీ మిమ్మల్ని భయపడితే ఇంకేముంది, అది మీకు సపోర్ట్ ఉండాలి.
మేము భయపడం ఎక్కడ.
మీరు భయపడరు కాబట్టి మీడియా వాళ్ళు అయ్యారు, అందుకని మీరు సపోర్ట్ చెయ్యాలి.
ఆ! సో, ఆ సపోర్ట్ చేస్తాం. అందుకనే ఇప్పుడు మీలాంటోళ్ళు కష్టపడుతూ వచ్చినోళ్ళకి సపోర్ట్ చేయాలని మేము గూడా ఇప్పుడు, ఎందుకంటే కష్టం విలువ తెలుసు కాబట్టి మీరు మారితే.
ఇదిగో 10 మంది కొట్టారు.
హ్మ్.
అదే ఒక అమ్మాయి బట్టలు ఒకటి తీసుకుని పెట్టమనండి, ఒక నడుము చూపించమనండి, ఇలాంటిది అనుకోండి.
హ్మ్. ఆ!
ఒక ప్రముఖుడు వచ్చి, రాజకీయవేత్త వచ్చి లేని పని సెల్లు కబుర్లు చెప్పమనండి, నిజంగా కొడతాడు వాడికి.
హ్మ్. హ్మ్. ఓకే.
నిజాయితీగా పవన్ కళ్యాణ్కి మాట్లాడమనండి, పవన్ కళ్యాణ్ మాట్లాడమనండి మంచిగా, ఆయనకి ఏం చేయరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చెత్త మాటలు మాట్లాడేది మన ఎవడాడి పేరేంటి, పోసాల.
హ్మ్. పోసాని కృష్ణ మురళి గారు.
ఆయన చూడండి ఎంత వైరల్ చేశారు. ఆడి బండబూత ఏదైనా ఒక్కడైనా కరెక్ట్గా మాట్లాడా?
హ్మ్. కరెక్ట్ అనిపించిందా అరెస్ట్ చేయడం ఆయన్ని?
అరెస్ట్ చేయడం కరెక్ట్ అనిపించింది.
హ్మ్. ఎందుకని?
నేనైతే చెప్తున్నా వీడియో ముందే చెప్పు తీసి కొట్టమనిపించింది అండి.
ఆ! ఆ! అవును. ఎందుకు?
ఛీ, మరీ అంత అసహ్యంగానా ఏంటి పవన్ కళ్యాణ్ అంటాడు, మీ ఆవిడి నువ్వు లేనప్పుడు పని ఆవిడతో పడుకుంటే ఆ పిల్లలు నీకు పుట్టిన పిల్లలు కాదా?
హ్మ్. హ్మ్.
అది అసలు అలాంటి మాట అంటే ఒక ఆడదానిగా చెప్తున్నా చెప్పు తీసి కొట్టాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు.
హ్మ్.
వాళ్ళకి ఏమైనా రాజకీయం తెలుసా?
హ్మ్.
ముగ్గురు భార్యలకి రాజకీయం ఏమైనా ఉందా?
హ్మ్.
వచ్చే ఏ రోజన్నా మాట్లాడారా?
హ్మ్. హ్మ్.
మాట్లాడినప్పుడు ఆయనకి ఏం అవసరం?
హ్మ్. అదే. హ్మ్.
ఆయన వల్ల నేను చాలాసార్లు ఆఫర్లు వచ్చినాయి ఆయనకి, చాలాసార్లు ఆయన ఆఫర్స్ కలిపి చేశారు.
హ్మ్. కలిసి చేశారు సినిమాలు చాలా కొన్నిళ్ళు.
ఏ విషయంలో కూడా పోసాలయన్ని మన పవన్ కళ్యాణ్ ఏ రోజు తక్కువ తీసి మాట్లాడారా?
హ్మ్. హ్మ్.
ఎంత గొడవలు ఉన్నా సరే ఏ రోజు రాజకీయ పరంగా ఎవరితో ఇంకెవలాగా చూడండి, మీరు చూడొచ్చు, ఏ రోజు కూడా తప్పు మాట్లాడదు ఆయన.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే ఈయన గొంతెత్తి మాట్లాడారో అప్పుడు పవన్ కళ్యాణ్ మాట్లాడతాం.
హ్మ్.
కానీ అలాగని ఎవరి మీద పగల పతిగారులు అయితే పవన్ కళ్యాణ్ గారు పెంచుకోరు.
ఓకే. అంటే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. సో, మీరు కూడా సపోర్ట్ చేశారు. వీడియోలు చూశాను. ఆ ఫ్లెక్సీ కూడా పట్టుకొని తిరిగారు. ఆ ఫ్లెక్సీ ఒకసారి తెచ్చారా?
తెచ్చానండి.
ఆ!
కాశీకి వెళ్ళిన మొక్కు కూడా తీసుకొచ్చిన.
పెట్టుకోండి. పెట్టుకోండి చెప్తాను.
కానీ ఈ మొక్కులో మోకాలతో నడుద్దాం అన్నది మాత్రం అవ్వలే. ఎందుకంటే జనాభా ఫుల్ ఉన్నది, ఎక్కడ పోలీసులు అసలు ఎక్కడ ఆగనవ్వట్లేదు.
ఆ! హ్మ్. ఎందుకు పవన్ కళ్యాణ్ అంటే ఎందుకు అంత ఇష్టం మీకసలు?
నాకండి ఈయనంటే చాలా అభిమానం ఎక్కువ.
ఎందుకు?
ఈయన నాకు ఏదో చేస్తారని ఏదో పెడతారని సంథింగ్ ఏది కాదు. నేను నార్మల్ మహిళను అంతే.
హ్మ్.
నేను ఇద్దరు పిల్లల తల్లిని, ఒక తల్లిని, ఒక మహిళను అంతే. కానీ ఎందుకంటే కరోనా టైంలో ఈయన అతనుకున్న ఇష్టమైన కారు, అతను కొనుక్కున్న ఆస్తులు కరోనా టైంలో లేని వాళ్ళకి రాసేసి రోడ్డు మీద ఉన్న వాళ్ళకి హెల్ప్ చేసి నడి రోడ్డు మీద ఏమీ వేసుకుని నడి రోడ్డు మీద పడుకున్నాడు ఈయన జనాల కోసం.
హ్మ్. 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 అవును. హ్మ్. ఓకే. ఏమైనా ట్రోల్ చేశారు కదా బాగా ఆ టైంలో.
ఆయన
తిట్టడం గాని చాలా మందిని. ఆ టైంలో మీరు ఎలా రియాక్ట్ అయ్యారు?
నాకు చాలా కోపం వచ్చింది.
హ్మ్.
తిట్టినా చాలా మామూలుగా నేను కూడా పెట్టిన చాలా మామూలుగా ఉండవు.
మీరు రీల్స్ పెట్టారా మరి ఆపోజిట్‌గా అట్లా ఏమన్నా?
ఒకవేళ లక్ష్మి లోకల్ పిల్లని కొట్టండి, ప్రతి వీడియో కూడా పవన్ కళ్యాణ్ గురించి వస్తుంది.
హ్మ్.
పవన్ కళ్యాణ్ గురించి కృష్ణకాంత్ పార్కులో అయితే చెప్పులతో కొట్టుకున్నాం రీసెంట్గానే మొన్నే.
హ్మ్. హుహు. ఓకే.
పావలా కళ్యాణ్ గారు అంటే కుచ్చితాతను అయితే కొడతాకి వెళ్ళింది మీదకి.
ఓకే.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ నీకు ఏం తెలుసు, నేను ఏం తెలుసు అని మాట్లాడతాను, ముందు నీ ఫ్యామిలీ చక్క పెట్టుకో, పవన్ కళ్యాణ్ గురించి తర్వాత మాట్లాడదు కానీ నీకు ఏం తెలుసు అని మాట్లాడుతాం.
హ్మ్. హ్మ్.
ఆయన ఎవడు మంది అయితే వాడు మాట్లాడతాడు కుచ్చేత.
అవును.
నిజంగా ఆ రోజు ఈ కుచ్చితాతని అంటే వేరే అబ్బాయి కూడా మాట్లాడితే పవన్ కళ్యాణ్ గారిని చెప్పులతో కొట్టారు.
హ్మ్. హ్మ్.
పోలీసులు కూడా వచ్చారు.
మరి నీకేమన్నా రిటర్న్ కాల్స్ రావడం, బెదిరింపులేమన్నా వచ్చినాయా వైసీపీ నుంచి?
వచ్చినాయి, చాలా వచ్చినాయి, వైసీపీని చాలా వచ్చినాయి.
హ్మ్.
నేను కృష్ణకాంత పార్క్ పెట్టి కుమ్మేస్తా అట్లా ఇట్లా అంటే ఓటు వేసిన కాడి నుంచి ఆయన గెలవాలని చెప్పి మొత్తం గుళ్ళన్నీ ఎక్కడ పట్టిసీమ, ఆ గుళ్ళు, ఆ పట్టిసీమ అయితే మోకాలతో పైకి ఎక్కింది, మొత్తం కాళ్ళు వాసిపోయి ఎలా పడతారంటే అక్కడ 15 రోజులు మా ఫ్రెండ్ శృతి అని తన దగ్గరే నేను దాక్కుని మళ్ళీ శివుడికి వాళ్ళకి మొత్తం అమ్మవార్ల గుళ్ళు తిరిగి అభిషేకాలు చేస్తూ పవన్ కళ్యాణ్ మా ఊరు కూడా వెళ్ళి ఓటు ఎవరికి వేస్తామంటే ఎవరికి వేస్తాం మీకు అనవసరం అంటే నీ వీడియోలు చూసాం ఆల్రెడీని, మేము రెడ్డిస్ కదా, నీ వీడియో చూసాం ఆల్రెడీ, నువ్వు పవన్ కళ్యాణ్కి ఎత్తా అవును బరాబర్ వేస్తా అంటే ఓటు వేసిరమ్మా అని చెప్పి మనోళ్ళు మనమే చేసుకోవాలి, ఓటేసాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓటేసి వచ్చాక వాళ్ళు చాలా చాండాలంగా మాట్లాడితే మా అన్నయ్య తీసుకొచ్చి నువ్వు ఇక్కడ ఉండొద్దు చెల్లి, చాలా లొల్లు అయ్యేటట్టుంది నైట్, నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో అంటే అప్పుడు కూడా రాజమండ్రి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఇంటికాడ 15 రోజులు అక్కడ ఉండి అప్పుడు ఇంటికి వచ్చి, ఇంటికి వచ్చాక కూడా టార్చరే, ఆయన గెలిచేదాకా కూడా టార్చరే, బయటకే రాలేదు నేను.
హ్మ్. హ్మ్. హుహు.
కానీ ఎంతైనా పవన్ కళ్యాణ్కి 21 21 వచ్చింది, కాశీ వెళ్ళి మొక్కు తీర్చుకుంటా వెళ్ళాం మనం.
ఓహో! గెలుస్తా అంటే కాశీ ఎళ్తన్నారా? ఇందాల నేను కాశీ ఎళ్ళిందని చెప్పారు.
కాశీ వెళ్ళా, కుంభమేళకి వెళ్ళి ఆయన కలవడం జరగలేదు.
హ్మ్. మరి కలిసారా మరి ఏమన్నా కలవటం జరిగిందా ఏమన్నా?
కలవడం జరిగితే కనుక నేను ఒకటే మాట్లాడతానండి, నేను పవన్ కళ్యాణ్ గురించి ఏ టైం ఏంటంటే ఈయన ఆడపిల్లల బాధ అర్థం చేసుకుంటాడు ఈయన.
హ్మ్. హ్మ్.
అందుకు మూలన ఆడపిల్లలకి నాలాంటి ఒంటరి ఆడపిల్లలకి ఏదైనా హెల్ప్ చేయమని అడుగుదాం.